Shivaratri ఎందుకు జరుపుకుంటారు? మనలో చాలామందికి తెలియకపోవచ్చు. ఈరోజు కేవలం జాగారం మాత్రమే చేయరు. ఇది జరుపుకోవడానికి ఒక కారణం ఉంది. అన్ని పండగల్ని పగటి వేళల్లో జరుపుకొని కేవలం శివరాత్రిని మాత్రమే రాత్రి వేళలో జరుపుకుంటారు. ఇది జరుపుకోవడానికి మన పురాణాల్లో చాలా రకాల కథలు ఉన్నాయి. దీంట్లో ముఖ్యమైన కథలు మీకు చెప్తాను ఇప్పుడు. మొదటిది శివపార్వతుల వివాహం. చాలామంది భక్తుల విశ్వాసం ఏంటంటే ఇదే రోజు రాత్రి శివపార్వతులు వారి వివాహాన్ని చేసుకున్నారు. వీరి వివాహం జరగడం వల్ల ఎనర్జీ అండ్ కాన్షియస్నెస్ రెండూ కలిసిపోయి యూనివర్స్కి స్టెబిలిటీ వచ్చిందని అందరూ నమ్ముతారు. ఇందువల్లే ఈరోజు రాత్రిని మహాశివరాత్రిగా జరుపుకుంటారు. ఇంకో కథనం ప్రకారం Shiva ఇదే రోజు రాత్రి తన ప్రళయ తాండవాన్ని చేశాడని నమ్ముతారు. Shiva నటరాజ రూపంలో చేసే ఈ తాండవం యూనివర్స్లోని క్రియేషన్, ప్రిజర్వేషన్ అండ్ డిస్ట్రక్షన్, సృష్టి, స్థితి, లయ ఈ మూడింటిని రిప్రజెంట్ చేస్తుందని చాలామంది నమ్ముతారు. దీన్నే ఎటర్నల్ సైకిల్ ఆఫ్ లైఫ్, కాలచక్రం అని అంటారు. Shiva నీలకంఠుడని కూడా పిలుస్తారు. పురాణాల ప్రకారం సముద్రమదన సమయంలో వెలువడిన హలాహల విషాన్ని Shiva తన గొంతులో దాచుకొని ప్రపంచాన్ని నాశనం కాకుండా కాపాడతాడు. ఇందువల్ల Shiva కంఠం నీలంగా మారిపోయింది. దానివల్లనే Shiva నీలకంఠుడు అని కూడా పిలుస్తారు. ఈ సంఘటన ఇదే రోజు రాత్రి జరిగినందువల్ల మనం శివరాత్రి పండుగను జరుపుకుంటాం. కేవలం పురాతన గాథల ప్రకారం మాత్రమే కాకుండా ఈ రోజుకి ఒక ప్రత్యేకమైన స్పిరిచువల్ సిగ్నిఫికెన్స్ ఉంది. అంటే ఆధ్యాత్మికంగా చాలా ప్రత్యేకమైన రోజు అన్నమాట. ఎందుకంటే మహాశివరాత్రి చాలా శక్తివంతమైన రాత్రి. ఆధ్యాత్మికంగా అంటే స్పిరిచువల్గా మనకి మనం టాప్ పొజిషన్లో పోవడానికి ఈ నైట్ చాలా హెల్ప్ చేస్తుంది. చాలామంది భక్తులు ఈ రాత్రంతా మేలుకొని మెడిటేషన్ చేయడం ద్వారా ఈ కాస్మిక్ ఎనర్జీని మొత్తం అబ్జర్వ్ చేసుకుంటారు అని నమ్మకం. ఈరోజు రాత్రంతా జాగరణ చేసి Shiva పంచామృతాలతో అభిషేకించి Om Namah Shivaya అంటూ శివనామస్మరణ చేయడం ద్వారా వారికి సిద్ధి చేకూరుతుందని చాలామంది నమ్మకం. శివరాత్రి కేవలం పండుగ మాత్రమే కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక మార్పుకి నాంది. మీరు శివరాత్రిని ఎలా జరుపుకుంటారు? ఇంకా వీటి వెనుక ఉన్న పురాతన గాథలు ఏమైనా మీకు తెలిసినట్టయితే కామెంట్స్లో మాకు షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అది మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని భక్తి మరియు పురాతన గాథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.